Hi friends, welcome back to our channel Rojas Kitchen and Vlogs. Friends, ఈరోజు మేము వెజ్ బిరియాని అండి చేసాము మా ఇంట్లో. ఒకసారి చూద్దామండి ఎలా ఉంటుందో. చూడాలండి, హాట్ బాక్స్లో పెట్టాము. నేను ఇప్పుడు ఈ బాక్స్లో నుంచి ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. దీంట్లోకి ఇప్పుడు గోంగూర అండి, గోంగూర చేసాము, గోంగూర వేసుకుంటున్నాను. ఒకసారి టేస్ట్ చేద్దామండి ఎలా ఉంటుందో. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, సూపర్గా ఉంది. దీంట్లోకి ఈ వెజ్ పలావ్లోకి ఏమేమి వేసామంటే ఉర్లగడ్డ, బెండకాయ, వంకాయ, క్యాప్సికమ్ ఇవి చేసామండి. చిక్కుడుకాయ, క్యారెట్ వేసామండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. ఎందుకంటే ఈ చికెను వండుకొని దాని బదులు ఈ వెజ్ బిరియాని చేసుకొని ఇలా గోంగూర వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. దీంట్లో పెరుగు కూడా తీసుకున్నానండి. ఇప్పుడు నేను పెరుగు తీసుకున్నానండి దీంట్లోకి. చూద్దాం ఒకసారి. పెరుగు కూడా సూపర్గా ఉందండి, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, మీరు మా వీడియోస్ చూస్తున్నారా కానీ లైక్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మా వీడియోస్ ఇంకా ఇంకా చాలా చాలా ప్రతిరోజు డైలీ వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. మీరు మా వీడియోస్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు మా ఛానల్ సపోర్ట్ చేస్తే మా ఛానల్ కొంచెం పైకి వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు ఇంకా చాలా చాలా వస్తాయి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas Kitchen and Vlogs support చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, bye friends.